మృత్యువు జడిసేలా పద పద శత్రువు బెదిరేలా పద పద గర్జన తెలిసేలా పద పద దెబ్బకు గెలిచేలా పద పద పది తలల రావణుడితో పోరు కొరకే కదిలాడు. ఇక ఎవడు ఆపగలడు దహనం చేస్తాడు. తెగబడిన రాక్షసులతో నేడు సహనం మరిచాడు. ఇక ఎవడు ఆపగలడు మరణం రాస్తాడు. చెడునంతమే చేసేలా చెలరేగినది జ్వాల, చెరబట్టిన మృత్యువుతోనే యుద్ధం ఈ వేళ. నరమే కులిమవ్వాలా నరమేధమే జరగాల, నరకాసుర రక్తంతో నేలే తడవాలా. రగిలే రగిలే మొదలయ్యే యుద్ధాలే, కదిలే కదిలే పదునెక్కే ఖడ్గాలే. రగిలే రగిలే మొదలయ్యే యుద్ధాలే, కదిలే కదిలే పదునెక్కే ఖడ్గాలే. ఎలహే లహే లహే ఎలహే లహే లహే. మృత్యువు జడిసేలా పద పద శత్రువు బెదిరేలా పద పద గర్జన తెలిసేలా పద పద దెబ్బకు గెలిచేలా పద పద. మృత్యువు జడిసేలా పద పద శత్రువు బెదిరేలా పద పద గర్జన తెలిసేలా పద పద దెబ్బకు గెలిచేలా పద పద. అవమానమే అన్ని వైపులా పెను ఉప్పెన నిన్ను కూల్చరా, భగభగా భగభగా కలలన్నీ కాలె కదరా. నడిగుండెలు కత్తిరించగా ప్రతిదీ ఇక దూరమయ్యగా భగభగా భగభగా నువ్వు మండుతూనే పదరా. తడి ఉండే కంటిలోనే బడబాగ్ని నింపరా, తరువాతి జాతికైనా సంఖ్యలలే తెంచరా. చెడునంతమే చేసేలా చెలరేగినది జ్వాల, చెరబట్టిన మృత్యువుతోనే యుద్ధం ఈ వేళ. నరిమే కొలిమవ్వాలా నరమేధమే జరగాల, నరకాసుర రక్తంతోనే నేలే తడవాలా. రగిలే రగిలే మొదలయ్యే యుద్ధాలే, కదిలే కదిలే పదునెక్కే ఖడ్గాలే. రగిలే రగిలే మొదలయ్యే యుద్ధాలే, కదిలే కదిలే పదునెక్కే ఖడ్గాలే. ఎలహే లహే లహేలా ఎలహే లహే లహే. మృత్యువు జడిసేలా పద పద శత్రువు బెదిరేలా పద పద గర్జన తెలిసేలా పద పద దెబ్బకు గెలిచేలా పద పద.